పద్దెనిమిది వందల రెండు నాటికి ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాలు మరియు రాయలసీమ ప్రాంతం ఈస్ట్ ఇండియా కంపెనీ కిందకు వచ్చి మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉండేవి. కంపెనీ ఈ జిల్లాలను కలెక్టర్ల పర్యవేక్షణ కిందకు తెచ్చింది. కలెక్టర్ యొక్క ముఖ్య విధి ట్యాక్స్ను వసూలు చేయటం. మొదట కంపెనీ కుతుబ్ షాహీలు, మొఘలులు అనుసరించిన సాంప్రదాయ శిస్తు విధానాలనే కొనసాగించింది. దీన్నే శాశ్వత శిస్తు విధానంగా చెబుతారు. ఈ విధానంలో కంపెనీకి జమీందారు చెల్లించవలసిన శిస్తుని నిర్ణయించారు కానీ రైతులు జమీందారులకు చెల్లించవలసిన శిస్తును జమీందారులకే వదిలేశారు. అప్పటిదాకా సాంప్రదాయంగా రైతులు సగభాగాన్ని శిస్తుగా చెల్లిస్తూ ఉండేవారు. కానీ జమీందారులు వీరి నుండి ఐదింట నాలుగు వంతులు శిస్తు వసూలు చేసి పీడించసాగారు. శిస్తు బకాయి పడిన రైతుల భూములు లాక్కుని శిస్తు కట్టనవసరం లేని ఈనాము భూముల్లో కలిపి కంపెనీని మోసం చేసేవాళ్ళు. మద్రాస్ గవర్నర్ అయిన మన్రో కంపెనీ మరియు రైతులు మోసపోవటం గ్రహించి పద్దెనిమిది వందల ఇరవై రెండులో మద్రాస్ రాష్ట్రంలో ఆరు వందల యాభై జమీందారులను రద్దు చేసి రైతువారీ విధానాన్ని ప్రవేశపెట్టాడు. అయినా జమీందారులు, కంపెనీ ఉద్యోగులు ఏకమై గ్రామాల్లోని ల్యాండ్ రికార్డ్స్ని సరిచేసి తొంభై తొమ్మిది పర్సెంట్ భూములను శిస్తు కట్టనవసరం లేని ఈనాము భూములుగా చూపెట్టి రైతులకు కేవలం ఒక పర్సెంట్ భూమినే సాగుకు మిగిల్చారు. దీంతో కంపెనీకి సరి అయిన ఆదాయం లేక వ్యవసాయ పద్ధతులలో కానీ నీటిపారుదల వ్యవస్థల నిర్మాణంలో కానీ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. దీంతో పంటల దిగుబడి తగ్గి ప్రజల కొనుగోలు శక్తి క్షీణించి ఆంధ్రదేశం తీవ్ర దుర్భిక్ష పరిస్థితుల్లోకి జారిపోయింది. పద్దెనిమిది వందల సంవత్సరంలో మచిలీపట్నం నుండి పది లక్షల రూపాయల విలువైన వస్త్రాలు ఎగుమతి అయితే పద్దెనిమిది వందల ముప్పై నాలుగుకి ఈ ఎగుమతులు కేవలం రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చాలు నాటి దుర్భిక్ష పరిస్థితి తెలియజేయడానికి. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో కురిసిన భారీ వర్షాల కారణంగా కొత్త పంట వేయడానికి రైతులకు విత్తనాల కొరత ఏర్పడింది. ఆ మరుసటి సంవత్సరం తుఫాను వచ్చి వేసిన కొద్ది పంట నాశనమైంది. దీంతో పద్దెనిమిది వందల ముప్పై రెండు పద్దెనిమిది వందల ముప్పై మూడు సంవత్సరంలో గుంటూరు జిల్లా తీవ్ర కరువులోకి జారిపోయింది. దీన్నే డొక్కల కరువు, నందన కరువు లేదా గుంటూరు కరువు అంటారు. ప్రజలు తిండి లేక బాగా సన్నబడిపోయి డొక్కలు మాత్రమే కనబడటం వలన దీన్ని డొక్కల కరువుగా పిలిచారు. ప్రజలు తిండి లేక బురద, మరియు చనిపోయిన జంతు కళేబరాలను పీక్కు తిన్నారని కంపెనీ ఉద్యోగి కెప్టెన్ వాల్టర్ క్యాంబెల్ రాశాడు. రహదారులన్నీ శవాలతో శ్మశానాలుగా మారాయి. నాడు ఐదు లక్షల గుంటూరు జనాభాలో రెండు లక్షల మంది చనిపోయారు. ఈ కరువు నుండి కోలుకోవడానికి ఇరవై సంవత్సరాల సమయం పట్టింది. నేటి గుంటూరు జిల్లా ప్రజల్లో చాలామంది ఈ దుర్భిక్ష కరువును ఎదుర్కొని బ్రతికిన వారి సంతానమే. ఈ కరువు తరువాత గుంటూరు జిల్లాలో కొన్ని సంవత్సరాల పాటు యాచక వృత్తి అన్ని వర్గాలలో సర్వసాధారణమైంది. ఇలాంటి కరువుల నుంచి పాఠాలు నేర్చుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ తరువాతి కాలంలో అంటే పద్దెనిమిది వందల నలభై ఏడులో గోదావరి మీద, పద్దెనిమిది వందల యాభై నాలుగులో కృష్ణానది మీద ఆనకట్టలు కట్టి నీటిపారుదలను మెరుగుపరిచింది. నాడు అంతటి కరువును ఎదుర్కొన్న ఈ ప్రాంతాలే నేడు భారతదేశ ధాన్యాగారాలుగా మారాయి. After every sunset comes a new sunrise అంటే ఇదేనేమో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.